అందరికీ తెలుసు, పేదల గుండెల్లో గుండె చప్పుడటువంటిది కాకా వెంకటస్వామి పేరు ఇప్పటికీ నాకు తెలిసి వరకు ఇప్పటికీ ప్రతి పేదోడి ఇంట్లో కాకా వెంకటస్వామి స్మరణ ఉంటది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల వల్ల ఒక గడ్డం ఫ్యామిలీ ఎన్ని సంవత్సరాలు మనకు సేవ చేసిరో అందరికీ తెలుసు. గత పది సంవత్సరాలు చూసిరు మీరు, ఎక్కడన్నా శాశ్వతంగా శాశ్వతంగా నిల్వ ఉండే ఏదైనా ప్రాజెక్టే కానీ, కల్వర్టే కానీ, రోడే కానీ నిర్మించిరా చెప్పండి. మీరు అందరూ చూస్తున్నారు గత పది సంవత్సరాల్లో ఏం జరిగిందో. అంతకు ముందు మన వినోద్ గారు మంత్రివర్యులు ఉన్నప్పుడు, కాకా వెంకటస్వామి ఉన్నప్పుడు ఏం చేసిరో కూడా మనం తెలుసుకోవచ్చు. కానీ రెండు డిఫరెన్స్ చాలా చెప్పుతే ఒడవనని మన కాకా ఫ్యామిలీ నుంచి మనం పొందినాం. కాబట్టి ఈ రోజు మన కాకా మనవడటువంటి వివేక్ వివేక్ వెంకటస్వామి తనయుడు వంశీబాబు వస్తున్నాడు. యువకుడు అంటే మన ఈ ఫస్ట్ సారి యువకుడు కాబట్టి రేపు మన భవిష్యత్తు ఉండాలంటే మన ఇట్లాంటి యువకులు మన ముందుకు తీసుకుపోతేనే మన భవిష్యత్తు ఉంటది. అది మాత్రం గుర్తు పెట్టుకోవాలి. అదే విధంగా అదే విధంగా మన వివేక్ సారు పదవి లేకున్నా కూడా మనకు ఎన్ని సేవలు చేసిందో మనం అందరం చూసినాం. ఓడిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలకు మళ్ళీ వచ్చి తిరిగేటోళ్ళని చూసినాం. కానీ వివేక్ సారు మనకు తెలుసు, ఓడిపోయినా కూడా ఓడిపోయినా కూడా మన వెంటే ఉన్నాడు. అదే వినోద్ సార్ కూడా మన వెంటే ఉన్నాడు. కాబట్టి వాళ్ళకు పదవి ఉన్నా పదవి లేకున్నా మనకు సేవ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం కూడా మనం పదవిస్తే మనకి ఇంకా ఎక్కువ మెరుగైన సేవలు అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందరూ తప్పకుండా మూడో గుర్తు చేయి గుర్తుకు ఓటేసి తప్పకుండా గెలిపించాలి. తక్కువ సమయం ఉన్నందున అదే.